Communist?
If truth is communism, I don't mind be call a communist. నిజం కమ్యూనిజం అనే మీరు అనుకుంటే నన్ను కమ్యూనిస్ట్ అనే పిలవచ్చు, కానీ నేను కాదు. కర్తవ్యాన్ని పాటించాల్సిన ఐపీఎస్ ఆఫీసర్ని. చట్టాన్ని రక్షించడమే నా బాధ్యత.
How to control them?
మారుతున్న దేశకాల పరిస్థితులను అర్థం చేసుకోమని చెప్పాలి. ఆవేశం, రక్తపాతం ఇవేవి ఆశించే సమసమాజాన్ని అందించలేవని తెలియజేయాలి. చట్టాన్ని వ్యతిరేకించి జైల్లో కూర్చుంటే వాళ్ళు ఆశించేది దూరం అవుతుందని తెలియచెప్పాలి.
Mister Vijay.
No more questions please. If you got confidence on me, give me the job. I will do my duty perfectly and honestly. నమ్మకం మీ వంతు, న్యాయాన్ని కాపాడడం నా వంతు. జై హింద్.
Silence, silence. Friends, మిమ్మల్ని అందరినీ ఇంత అర్జెంటుగా ఎందుకు పిలిపించానో తెలుసా? మన ఆటలు అరికట్టడానికి, మన వ్యాపారాలను స్తంభింపజేయడానికి ఒక ఉద్దండుని ప్రభుత్వం మన మీదకు పంపుతోంది. వాడి పేరు విజయ్. స్కాట్లాండ్ యార్డులో తర్ఫీదు పొందిన మేధావి. మనందరినీ నామరూపాలు లేకుండా చేస్తానని శపథం చేసి వస్తున్నాడు.
If he so dangerous, వాడి పాదం ఈ గడ్డ మీద మోపకముందే తుదముట్టించాలి.
That's right. వెంటనే వాడు చావు కళ్ళ చూడకపోతే నేను చేస్తున్న స్మగ్లింగ్ వ్యాపారాలకి, నా కార్యకలాపాలకి అంతం చూస్తాడు. నా మీద ఆధారపడే జనానికి మంచినీళ్లు కూడా లేకుండా చేస్తాడు. అంతేకాదు మిస్టర్ ప్రభు, ఫ్యాక్టరీ పేరుతో మీరు చేస్తున్న దొంగ నోట్ల ముద్రణకు, ఇప్పటి వరకు అవిచ్ఛిన్నంగా సాగిస్తున్న మీ అవినీతి వ్యాపారాలకు తెరవేస్తాడు. మిస్టర్ జాన్, ప్రాణాలు తీయటమే పరమావధిగా 10 మంది కండగల వాళ్ళ అండతో 3 పువ్వులు 6 కాయలుగా విలసిల్లుతున్న నీ క్లబ్ వ్యాపారాన్ని, నీవు సాగిస్తున్న గూండాయిజాన్ని నడు విరిచి చెరసాల వెనక మగ్గ పెడతాడు. అంతేకాదు, వాడు రాగానే ముందుగా అటాక్ చేసేది నిన్ను, ఆ తర్వాత ప్రభువుని, ఆ తర్వాత నన్ను.
I understand the seriousness. ఇప్పుడు ఏం చేయాలి? మీరేం ఆలోచించారు?
జాన్ పేరు చెబితే పక్షులు నీళ్లు ముట్టవు. ఈ మహానగరములో ఏడ్చే చిన్న పిల్లకు అడుగో జాన్ వస్తున్నాడని తల్లి చెబితే ఆ పిల్ల కిక్కురు మనకుండా నోరు మూస్తుంది. మీరెందుకు భయపడతారు? వాడి విషయం నాకు వదిలేయండి. వాడి శవాన్ని కూడా కనబడనీయకుండా చేస్తాను.
Wonderful, wonderful. మనం చేసే వ్యాపారాలు వేరు, మన దారులు వేరు. అయినా ఈ విషయంలో మనందరం ఒకటిగా నిలిచినందుకు మనల్ని మనమే అభినందించుకోవాలి. మిస్టర్ జాన్, నిన్ను ఎప్పుడు ఎలా ఉపయోగించుకోవాలో నాకు బాగా తెలుసు. నా ప్లాన్ చెప్తాను, పదండి.
ఇది డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కార్యాలయం. మన శత్రువు వచ్చి రాగానే డీజీపీ ఆఫీసులో రిపోర్ట్ చేయడానికి ఇక్కడికి వస్తాడు. కారు వచ్చి ఇక్కడ ఆగుతుంది. మన వాళ్ళలో ఒకతను ఈ ఆఫీసుకు అటువైపు బిల్డింగ్ లోను, మరొకతను ఈ ఆఫీసు ఇటువైపు బిల్డింగ్ లోను, ఒకతను ఆ చెట్టు మీద, నలుగురు దీనికి ఎదురుగుండా ఉన్న బిల్డింగ్ లోను గన్స్ తో ఉంటారు. They are all expert shooters. Vijay కారులోంచి కుడివైపు దిగ్గానే మన వాళ్ళ గన్స్ పనిచేస్తాయి. అతని శరీరం తూటాలతో తూట్లు పడిపోతుంది. ఒకవేళ అతను ఇటువైపు దిగితే ఆఫీసుకి కాపలా కాస్తున్న సెంట్రీ కలుస్తాడు. అతను మనవాడే, మనతో సంబంధం ఉన్నవాడే. కనుక విజయ్ ఎటు దిగినా కూడా అతను చావు తప్పదు.
Wonderful, wonderful.
Sir, మీరు చెప్పినట్టు డీజీపీ ఆఫీస్ చుట్టూ వీడియో కెమెరాస్ ఏర్పాటు చేశాను. మన వాళ్ళంతా వాళ్ళ వాళ్ళ స్థానాల్లో సిద్ధంగా ఉన్నారు సార్.
Very good. Channels అన్ని ఓపెన్ చేసి రెడీగా పెట్టు. రెడీ, టీవీ చూద్దాం.